హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? 2-3 డేస్ అయిపోయింది కదండి వీడియోస్ పోస్ట్ చేయక. ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ పోయింది, ప్లస్ కోల్డ్ కూడా చేసింది. నేను చేసిన బై మిస్టేక్, ఒక చిన్న మిస్టేక్ వల్ల నాకు కోల్డ్ అయితే చేసేసింది. అదేంటంటే నేను సొరకాయ పప్పు చేసుకొని తిన్నాను. తిన్నదాన్ని మధ్యాహ్నమే తినకుండా దాంతో ఊరుకోకుండా నైట్కి కూడా తినేసాను అనమాట. ఇంకా నైట్ ఏం చేశానంటే 2 దోశలు పోసుకున్నానా, 2 దోశలు పోసుకొని ప్లేట్ నిండా సొరకాయ పప్పు వేసుకొని తిన్నాను. టేస్ట్ అయితే బాగొచ్చింది. ఇంకా ఆ రోజు మా హస్బెండ్ కూడా లేరు, బయట వెళ్ళున్నారు. ఇంకా ఎక్కడ మిగిలిపోతుందో అన్న ఆతృతతో నేనైతే వేసుకొని తినేసాను. కోల్డ్ చేసేసిందండి. ఇంకా జలుబు కూడా వెంటనే వచ్చేసింది. నైట్ తిన్నానే వెంటనే ఇంకా జలుబు చేసేసింది, ముక్కులోంచి వాటర్ అనేది రిలీజ్ అయిపోయాయి. ఇంకా ఈరోజు ఇల్లు ఎందుకు కడుగుతున్నానంటే, సడన్గా మా హస్బెండ్ అయితే నేను తిరుమలకి వెళ్ళాలి, టికెట్స్ బుక్ చేస్తున్నాను అని చెప్తే ఇంకా త్వరగా ఇల్లులు అన్నీ కడిగేసుకుంటున్నాను. మా హస్బెండు ప్రతి పని వీడియో తీసి పెట్టాలా అంటే, ఏదో నేను చేసుకునే పని పెట్టడం వల్ల కొన్ని వ్యూస్ అన్నా వచ్చి మనీ వస్తాయి కదా నా ఆశ. అంటే ఎప్పుడు మనీ వస్తాయి మనీ వస్తాయి అంటావు, ఎప్పుడు వస్తాయి అని అడుగుతున్నారు. ఎప్పుడు వస్తాయి అంటే ఏమో, పెద్ద పెద్ద అంటే చాలా లాంగ్ వీడియోస్ పెడుతూ వంటలు అవన్నీ చేస్తూ ఇంట్రెస్ట్గా అదే పనిగా చేస్తూ ఉన్న వాళ్ళకి ఇంకా రాలేదు. నేను ఎప్పుడో ఒకప్పుడు పెడుతున్నాను, ప్లస్ నా వీడియోస్ ఎవరు కూడా చూడడం లేదు, నాకు ఇప్పుడే ఎలా వస్తాయని. ఏమో 3 ఇయర్స్ పట్టొచ్చు, 4 ఇయర్స్ పట్టొచ్చు, 5 ఇయర్స్ పట్టొచ్చు, 10 డేస్లో కూడా రావచ్చు, 20 డేస్లో కూడా రావచ్చు అని చెప్పాను. సరేలే డైలాగ్స్ అన్నీ ఆపేయి, ఎప్పుడొకప్పుడు వస్తాయి, నీ భ్రమ, వచ్చింది లేదు ఏడ్చింది లేదు అది ఏదోదో అన్నారు. వచ్చినప్పుడు తీసుకోకుండా ఉంటావా అని అడిగాను. లేదు నేను తీసుకోనులే అన్నారు. ఓకే, నాకు ఎంత మనీ వచ్చినా ఎంతో కొంత దేవుడికి అంటే శివుడికి ఇచ్చేయాలని నా కోరిక అండి. అంతే అండి ఈ వీడియో. Bye bye.